అతి త్వరలోనే ఓఎన్జిసి గ్యాస్ పైపులైన్ లీకేజ్ సంఘటనకు సంబంధించి నష్టపరిహారంపై ఒక పరిష్కారం రానుందని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao తెలిపారు. ఈ సంఘటన సంబంధించిన ధనియాలతిప్ప నూకాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద ఆందోళనకు చేస్తున్న నాలుగు గ్రామాల నిరసన వంద రోజులకు చేరుకుంది. ఇక సందర్భంగా మల్లాడి అక్కడ ఉన్న గ్రామ ప్రతినిధులతో మాట్లాడారు. ఇక ఓఎన్జీసీ పైప్ లైన్కు సంబంధించి గత పదిహేను రోజులుగా తాను చేపట్టిన ఏర్పాట్లకు సంబంధించి అంశాలను వివరించారు. అతి త్వరలోనే సమస్యకు పరిష్కారం దక్కనుందని మల్లాడి తెలిపారు.
అందరికీ నమస్కారం. గత నవంబర్ ఇరవై నాలుగో తారీఖున పాండిచ్చేరి కలెక్టర్ గారు, Kakinada కలెక్టర్ గారు, మిగిలిన ప్రజాప్రతినిధుల సమక్షంలో Kakinada లో మీటింగ్ జరిగింది. దాని తర్వాత యాజిటేషన్ చేస్తున్న, నిరసన తెలియజేస్తున్న దొమ్మిటిపేట, సీతారామనగర్, దరియాలతిప్ప, బాలియో కాలనీ ప్రజల దగ్గరికి మన కలెక్టర్ గారు, అధికారులు వచ్చి దాని తర్వాత యానంలో కూడా మీటింగ్ జరిగింది. అది నవంబర్ ఇరవై నాలుగో తారీఖు. దాని తర్వాత నేను ముఖ్యంగా మరలా ఇరవై ఏడో తారీఖున గవర్నర్ గారికి, సీఎం గారికి ఈ జరుగుతున్న ఇష్యూ మీద సావిత్రి నగర్ కానీ, గ్రాంపేట కానీ, అలాగే దరియాల తిప్ప సంబంధించిన సీతారామనగర్, బాలయ్య కాలనీ, దరియాల తిప్ప, ఉదయకృష్ణ కాలనీ అండ్ అలాగే దుమ్మేటిపేట వరకు ఒక రీచ్గా పక్కనున్న గ్రామాల్ని ఒక విధంగా తీసుకోండి. అలాగే ఆంధ్ర నుంచి ఆంధ్రాకు సంబంధించిన ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు కూడా ఆ పక్కనున్న చుట్టుపక్కల ముఖ్యంగా గ్రాంటు, గాడిమొగకు సంబంధించిన పంచాయతీలు, భైరవపాలెం, తీర్థాలముండు, భైరవలంక దాన్ని ఒక రీచ్గా తీసుకుని మిగతా ఏరియాలకి ఫిషర్మ్యాన్కి, ఫిషర్మ్యాన్ కాని వాళ్ళకి కూడా ఏమేమి స్కీమ్స్ ఇవ్వాలి, నష్టపరిహారం ఏ విధంగా ఇవ్వాలన్న దాని మీద పార్లమెంటు అమలాపురం నియోజకవర్గానికి సంబంధించిన నియోజకవర్గాల మీద ఒక రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత డిసెంబర్ రెండో తారీఖున పెట్రోలియం మినిస్టర్కి, పెట్రోలియం సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ వారందరికీ కూడా మన పాండిచేరి సీఎం గారు ద్వారాగా లెటర్ ఢిల్లీలో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మరలా డిసెంబర్ రెండో తారీఖు అయిన తర్వాత జనవరి మూడో తారీఖున ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి రంగస్వామి గారి ద్వారాగా ఒక రిప్రజెంటేషన్ని ఓఎన్జీసీకి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన తర్వాత మరలా ఈడీ గారికి, కలెక్టర్ గారికి అక్కడున్న గ్రామ పెద్దల సమక్షంలో రిప్రజెంటేషన్ని ఇచ్చి మొన్న జనవరి ఈ తర్వాత మరలా చూసినట్టయితే నాలుగో తారీఖున మరలా జనవరి నాలుగో తారీఖున Kakinada కలెక్టర్ ఆఫీసులోను ఈడీ గారి ఆఫీసులోను ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన పెద్దలతోటి మీటింగ్ జరిగింది. ఇది అయిన తర్వాత పదహారు జనవరి పదహారో తారీఖున నేను ఈడీ గారు మరలా ఒక మీటింగ్ని ఏర్పాటు చేసుకుని వారు పిలిచారు. మీటింగ్కి వెళ్ళాను ఓఎన్జీసీ ఆఫీస్కి. ఇప్పుడు Kakinada కలెక్టర్ గారు ట్రైనింగ్కి వెళ్ళున్నారు, ఇంకొక నాలుగైదు రోజుల్లో వస్తారు. పదహారో తారీఖున ఏం చెప్పారంటే ఇటు ఓఎన్జీసీ నుంచి ఇద్ద ఇద్దరు అధికారులు, Kakinada కలెక్టర్ గారి సమక్షంలో పాండిచేరి నుంచి అధికారులు కూర్చుని ఒక కమిటీని వేసి ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం పెట్రోలియం మినిస్టర్కి పైన ఓఎన్జీసీ అధికారులకు పంపించి త్వరలోనే ఈ ఇష్యూకి ముగింపు వచ్చేలాగా చేస్తానని కూడా చెప్పున్నారు. నేను ఆల్రెడీ చంద్రరావు గారికి, కొంతమంది పెద్దలు నాగేశ్వరరావు గారికి ఈ విషయాలన్నీ కూడా చెప్పున్నాను. ఇది ఒక పది పదిహేను రోజుల లోపులోనే Kakinada కలెక్టర్ గారు వచ్చిన వెంటనే దీనికి యాజిటేషన్ చేస్తున్న వారికి మిగతా యాజిటేషనే కాకుండా పరంపేట నుంచి మిగతా గ్రామాలకి స్కీమ్స్ ఏం చేయాలి, ఆర్థికంగా ఏం చేయాలి, ఆంధ్రాకి ఏం చేయాలన్నది త్వరలోనే పది పదిహేను రోజుల లోపులోనే ఒక ముగింపు వస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. ఎప్పుడైతే రిటర్న్గా కమిటీ ఇచ్చిన తర్వాత ఓఎన్జీసీ అధికారులు, Kakinada కలెక్టర్, యానం సంబంధించిన పాండిచేరి కలెక్టర్ ఒక మినిట్స్ తయారు చేసి రిటర్న్గా ఇచ్చిన తర్వాతే ఈ యాజిటేషన్ ముగింపు ఉంటుందని చెప్పేసి మన మీటింగ్లో చెప్పడం జరిగింది. రాబోయే పది రోజుల్లో అదే జరుగుతుంది.